హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు చేపల పులుసు చాలా బాగుంటుంది. విలేజ్ స్టైల్లో మేము ఇలానే చేసుకుంటామండి. ముందుగా కొబ్బరి, గసాల, బియ్యము, కొన్ని బియ్యము, ఆవాలు, జీలకర్ర, మెంతులు, గరం మసాలా వేసి కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది పేస్ట్ లాగా ఉండాలండి. ఇప్పుడు నేను 2 కిలోల ఫిష్ తీసుకున్నాను. అందులో కారం, పసుపు, ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఆయిల్ తీసుకొని, ఆయిల్ పోసుకొని అందులో మెంతికూర, ఈ మెంతికూర అనేది తప్పకుండా ఉండాలండి. అప్పుడే మనకు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్, మనము పొయ్యిలో కాల్చుకున్న ఉల్లిగడ్డల్ని అందులో కొంచెం 2-3 గరం మసాలా దినుసులు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేయాలండి ఆయిల్లో. అలాగే మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే పచ్చి వాసన పోతుందో అప్పుడు చేపల కూర చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు మా అమ్మ ఈ విధంగానే చేసేదండి, మంచి టేస్ట్ ఉండేది. చేపల కూర అంటే చాలు నేనైతే ఫస్ట్ ఉండేదాన్ని. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఎవరైతే విలేజ్ వాళ్ళు ఉన్నారో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా ఈ మన విలేజ్లో ఏ కర్రీ వండుకున్నా అంత టేస్ట్గా ఉంటుంది కదండి.
ఇలా అయితే మీ ఊర్లో కూడా.
కట్టెల పొయ్యి మీద మా అమ్మ చిన్నప్పుడు చేసేది చాలా బాగుండేది. ఇప్పుడు నేను చేస్తున్నా, ఒక్కసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు కొంచెం మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకున్నాం కదండి. ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం మాడినట్టు అనిపించినా పర్లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకున్నాను. మీకు కారం, మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఈ బియ్యమను, జీలకర్ర, మెంతులు, ఈ ఆవాలు ఇవన్నీ ఉన్నాయి కదండి మసాలా దినుసులు, ఆ పేస్ట్ కూడా ఇప్పుడు ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఆయిల్ పైకి వచ్చే విధంగా మనం కలుపుకోవాలి. అప్పుడే పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే చిక్కదనం కూడా వస్తుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మనం తీసాం కదా, పైన అంత ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు మంచి వాసన వస్తుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేప ముక్కల్ని మనం ముందుగా కొంచెం ఆయిల్, మనం పసుపు, కారం వేసుకున్నాం కదా, అలా పెట్టుకుంటే కొంచెం చేప ముక్కకు లోపల దాకా కొంచెం చప్పగా ఉండకుండా కారము, ఉప్పు టేస్ట్ వస్తుంది, ముక్కకనే టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనకి ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని కూడా మనం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మన ముక్కకు అనేది మసాలా పేస్ట్ అంతా పడుతుందండి. అప్పుడు చేపల పులుసు చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఒక్కసారి మూత పెట్టి తీసాను కదా. మనకిప్పుడు ఆల్రెడీ ఒక 70% ముక్క అనేది కుక్ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది అన్నట్టు. ఒక్కసారి ఇప్పుడు మనం కలపకూడదు, ఎందుకంటే ఫస్ట్ కలిపాం కదా, ఇప్పుడు ఉడికిపోతుంది కాబట్టి కలపకూడదు. ఒక్కసారి పట్టుకొని అలా ఇలా అనేస్తే అయిపోతుంది. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నాను అండి. మీకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేను చేసే కర్రీ ఒక 7-8 మందికి సరిపోతుందండి. నేను అందుకే కొంచెం పులుసు అనేది ఎక్కువ పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం మధ్య మధ్యలో గరిటె పెట్టి కొంచెం కలుపుతూ ఉండి పులుసు అనేది మంచిగా స్ప్రెడ్ అయినాక మనకు ఎంత కావాలో అంత పోసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ మరి సరిపోయిందా లేదా అని కూడా చూసుకోవాలి. చూసారు కదా, ఇలాగా చాలామందికి చేపల పులుసు వండడం రాదు కదా, అలాంటి వాళ్ళు నా వీడియో చూసి తప్పకుండా నేర్చుకోండి. నా ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. ఒక్క 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఈ మసాలా ఉంది కదా, ఇందులో లవంగ, ఇలాచి, చెక్క, 2 ఎల్లిపాయలు రిబ్బలేసి మంచిగా కచ్చపచ్చగా దంచినండి. దాన్ని ఇప్పుడు ఈ చేపల పులుసులో వేసుకోవాలి. ఎప్పుడైనా ధనియాల పొడి ఈ మసాలాలు అసలు యాడ్ చేయొద్దండి. మనం ఫస్ట్ ఉన్న పేస్ట్లో ధనియాల పొడి యాడ్ చేసిన, ఇందులో అవసరం లేదు. ఇప్పుడు మనం ఏదైతే మసాలా చేసుకున్నామో అది చేపల పులుసులో వేసేయాలి. వేసి ఒక్కసారి కలుపుకొని చూసారు కదా, మనకు అర్థమైపోతుంది ఫిష్ ఉడికిందా లేదని కూడా అర్థమైపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా, మన చేపల కూర రెడీ అయిపోయింది. చేపల కూర వండడం రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు టేస్టీ చేపల పులుసు మాత్రం రెడీ అయిపోతుంది. ఒకసారి చూడండి, నేను చేప పీసు చూపిస్తాను కదా, చాలా బాగుంది. ప్లీజ్ ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.